ఈరోజు నంబర్ థర్టీ సిక్స్ నెంబర్ పైన లిస్టెడ్ ఉంది. కానీ చెప్పేది ఏమి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన బురద వేసేయాలి. అరే బాస్, అట్లీస్ట్ మా దగ్గర గట్స్ ఉన్నాయి, మేము ఒక స్టాండ్ తీసుకున్నాము. ఎస్, మేము ముస్లిం సమాజానికి అన్కాన్స్టిట్యూషనల్ బిల్లు ఉంది, వాళ్ళ ఫండమెంటల్ రైట్స్ని వాళ్ళు అనగదొక్కే విధంగా ఇది ఉంది కాబట్టి మేము వాళ్ళని సపోర్ట్ చేస్తున్నాం అని చెప్పి ఎస్ మేము ఒక స్టాండ్ తీసుకున్నాము. ఒక్క స్టాండ్ మీరు క్లారిటీగా తీసుకోండి. లోక్సభలో వేయలేదు, రాజ్యసభలో వేయలేదు, కానీ వైఎస్ఆర్ పార్టీ మాత్రము రాజ్యసభలో ఓటు వేయలేదంట. మరి వైవి సుబ్బారెడ్డి గారు నిలబడి ఎందుకు మాట్లాడారు? ఎందుకు స్టాండ్ మా పార్టీ ఇంత క్లియర్గా తీసుకుంది? ఈరోజు బీజేపీకి వ్యతిరేకంగా ఈరోజు మేము నిలబడలేదా? మీరు నిలబడగలుగుతారా సార్? చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, ఈరోజు మీ వల్ల కేంద్రం ఉంది, వాళ్ళ వల్ల మీరు లేరు సార్. ఈ ముస్లిం సమాజం అంతా యావత్ భారతదేశంలో మీ పైన, నితీష్ గారి పైన చూస్తూ ఉండిపోయారు. నలభై సంవత్సరాల సెక్యులర్ పార్టీ లీడర్స్ నరేంద్ర మోడీ గారి కన్నా ఎక్కువ చాణక్య మీరు, నరేంద్ర మోడీ గారి కన్నా ఎక్కువ సీనియర్ మీరు, ఖచ్చితంగా మీరు దీనికి ఆపుతారు అని చెప్పి ప్రతి ఒక్కరు అనుకున్నారు. మీరు కాదా మోసం చేసింది? నలభై సంవత్సరాలు మీ వెనకల గొర్రెలక ముస్లిం సమాజం నడవలేదా? మొన్న ఎలక్షన్స్ ముందు కూడా మీరు చెప్పిన మాటకి బీజేపీతో తోడుగా ఉన్నా మిమ్మల్ని నమ్మి ముస్లిం సోదరులు ఓటు వేయలేదా? మీరు కాదా చెప్పింది నల్ల చట్టాలు వస్తే మేము వ్యతిరేకంగా నిలబడతామని చెప్పి? మీరు బీజేపీలకు క్లారిటీగా చెప్పాల్సింది ఆ రోజు, మాకు మీ ఓటు వద్దు అని చెప్పి. మీరు చెప్పలేదు కదా. మీరు ఏం చెప్పారు? నల్ల చట్టాలు ఏమి తెచ్చినా దానికి మీ వ్యతిరేకంగా నిలబడతాము, ఎన్డీఏలో ఉన్నా ఎక్కడ కూడా మీకు ఇబ్బంది కలిగే విధంగా చెయ్యము అని చెప్పి మీరు చెప్పి ఓట్లు తీసుకున్నారా లేదా అని చెప్పి సూటిగా తెలుగుదేశం పార్టీ నాయకులుగా అడుగుతున్నా. సరే, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, నేను ఒక రాజకీయ నాయకుడిని, నా పార్టీ గురించి నేను గొప్పగా చెప్పుకోవాలా అని చెప్పి నేను ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నా అని చెప్పి అనుకుందాం అనుకోండి. వేలాది మంది ఎవరైతే ర్యాలీలు తీస్తున్నారో మరి మీ మీ ఎమ్మెల్యేలు కానీ, మీ ఎంపీలు కానీ, మీ మంత్రులు కానీ ఆ ర్యాలీల్లో వచ్చి నిలబడి మాట్లాడే దమ్ము ధైర్యం ఉందా అని చెప్పి నేను సూటిగా అడుగుతున్నా.
ఎందుకయ్యా ఇంత అబద్ధాలు? మీరు ఒక స్టాండ్ తీసుకున్నారు, మేము ఒక స్టాండ్ తీసుకున్నాము. మీరు బీజేపీ ఎన్డీఏ కూటమితో ఉండాలి, ఓటు వేయాలి అని చెప్పి వేశారు. మేము వ్యతిరేకంగా వేయాలని చెప్పి అనుకున్నాము, వేసినాం. దానిపైన కూడా దుష్ప్రచారం ఎందుకు? సరే, జేపీసీలో వ్యతిరేకించినాం, మీకు కనపడలేదు. లోక్సభలో ఓటు వేసినాం, మీకు కనపడలేదు. రాజ్యసభలో ఓటు వ్యతిరేకంగా వేసినాం, మీకు కనపడలేదు. బాబు, మేము సుప్రీంకోర్టులో కేసు వేసినాం సార్. ఈరోజు లిస్ట్ అయ్యింది సుప్రీంకోర్టులో కేసు నంబర్ థర్టీ సిక్స్ పైన ఉంది. మరి మీరు సుప్రీంకోర్టులో కేసు వేయగలుగుతారా అని చెప్పి నేను సూటిగా ప్రశ్న అడుగుతున్నా తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి. మేము వేసినాం సుప్రీంకోర్టులో case. This is unconstitutional, this is against the fundamental rights of minorities. మేము వేసినాం కోర్టులో కేసు. ఇంత క్లారిటీగా స్టాండ్ తీసుకున్నా మీరు మాత్రం ఇంకా రాజకీయాలు చేయాలనుకుంటున్నారు. ముస్లిం సమాజానికి ఇప్పుడు కూడా తప్పు తప్పుదోవ పట్టి అని చెప్పి అనుకుంటున్నారు. సార్, మీ రాజకీయం కోసం మా జీవితాల్ని నాశనం చేయాలనుకుంటున్నారు. రాబోయే కొన్ని దశాబ్దాల వరకు కోర్టులు కేసులు వెనకలా తిరిగేటట్టు చేసి పెడుతున్నారు. ఇప్పటికీ కూడా చెప్తున్నా, మీరందరు కొన్ని ప్రశ్నలు అడుగుతున్నారు మాకు. దానికన్నా ముందు ఒక మాట చెప్తా. సిఇఓని నాన్ ముస్లింగా పెట్ పెట్టవచ్చు అని చెప్పి ఈ బిల్లులో, ఈ యాక్టులో వచ్చిందా లేదా? దానికి మీరు వ్యతిరేకించినారా? ఈ యాక్టులో నాన్ ముస్లిమ్స్ని ఈ యాక్ట్ ఈ బోర్డులో పెట్టవచ్చు అని చెప్పి పెట్టడం జరిగింది, మీరు దాన్ని వ్యతిరేకించినారా? దానివల్ల లాభం జరుగుతుందా, నష్టం జరుగుతుందా? భారతదేశంలో ఈక్వాలిటీ ఉంది కదా, చట్టం అందరికీ సమానం కదా. మరి హిందూ దేవస్థానాల్లో కానీ, హిందూ బోర్డ్స్లో కానీ, క్రైస్తవ బోర్డ్స్లో కానీ, సిక్కుల బోర్డులలో కానీ, జైన్స్ బోర్డులలో కానీ, పార్సీలు బోర్డులలో కానీ ఎక్కడ కూడా ఇతర మతస్థులు ఉండరు కదా సార్. మా పైనే ఎందుకు ఇంత విపక్ష? మమ్మల్ని ఎందుకు అణచివేయాలని చెప్పి ఇంత ప్రయత్నం చేస్తున్నారు? మీ రాజకీయం కోసం మమ్మల్ని ఎందుకు అనగదొక్కుతున్నారు అని చెప్పి ముస్లిం సమాజం ఈరోజు సూటిగా ప్రశ్నలు అడుగుతుంది మీకు. మీరు కాదా ఈ చట్టాన్ని ఈరోజు తీసుకొని వచ్చింది? దీని దీనివల్ల నష్టం జరగదా? ఈరోజు ఆర్టికల్స్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరికీ సమానంగా హక్కులు ఇచ్చినారు, స్వేచ్ఛ ఇచ్చినారు కాబట్టి ఈరోజు నేను కూర్చొని మీ ముందర మాట్లాడగలుగుతున్నా. ఆయనకి ఎప్పుడు ఎప్పటికీ కూడా ప్రతిరోజు మేము తలుచుకోవాల్సిందే. ఈరోజు articles thirteen, articles fourteen, fifteen, twenty one, twenty five, twenty six, twenty nine, thirty, three hundred A ని వైలేట్ చేస్తూ ఈ బిల్లుని, యాక్ట్ని తీసుకొని రావడం జరిగిందా జరగలేదా అని చెప్పి నేను సూటిగా అడుగుతున్నా. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ రాజ్యాంగంలో హక్కులు మాకు ఇచ్చినారో దానికి విరుద్ధంగా ఈ బిల్లుని యాక్ట్గా తీసుకొని వచ్చిన గొప్ప నాయకులు ఎవరంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు. ఈరోజు కేంద్ర ప్రభుత్వము నిలబడింది అంటే తెలుగుదేశం పార్టీ వల్ల. మీరు ఒక మాట చెప్తే జేపీసీ వరకు కూడా పోదు, మీరు ఒక మాట చెప్తే లోక్సభలో పెట్టరు, మీరు ఒక మాట చెప్తే లోక్సభలో రాజ్యసభలో ఆగిపోతుంది. మళ్ళీ మీరు డ్రామాలు ఆడుతున్నారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డ్రామా ఆడుతుందా? నేను మీకు సూటిగా అడుగుతున్నా సార్, మేము సూటిగా అడిగితే మా పైన కేసులు, మా మేము సూటిగా ప్రశ్నలు అడిగితే మమ్మల్ని తిట్టిస్తారు, మాకు మేము సూటిగా అడిగితే మా గొంతుల్ని నొక్కేయాలని చెప్పి ప్రయత్నం చేస్తారు, మేము సూటిగా అడిగితే మమ్మల్ని అణచివేయాలని చెప్పి ప్రయత్నం చేస్తారు. చేసుకోండి సార్, కానీ ముస్లిం సమాజానికి ఏదైతే మాట ఇచ్చినారో దానికి నిలబడి మీరు సుప్రీంకోర్టులో మా పార్టీ ఎలాగైతే కేసు వేసిందో మీరు కూడా వేయాలని చెప్పి నేను సూటిగా మీకు డిమాండ్ చేస్తున్నా. మా పార్టీతో పాటు గౌరవ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పార్టీలో చర్చించిన తర్వాత పార్టీతో పాటు ఒక ముస్లిం సోదరుడు కూడా దీంట్లో పెటిషన్లో ఉండాలని చెప్పి నన్ను కూడా పెటిషనర్ నెంబర్ టూగా పెట్టడం జరిగింది. I'm also party in Supreme Court. ఈరోజు మా కేసు లిస్ట్ అయ్యింది, మరి మీ కేసు యాడుంది సార్? మీ కేసు తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో మీడియా పాయింట్లో నడుస్తుంది, మా కేసు సుప్రీంకోర్టులో నడుస్తుంది. మరి మీకు మాకుండే తేడా అదే సార్. మేము అడుగుతున్నది ఒకటే, ఎమ్మెల్యేలకి, మంత్రులకు, ఎంపీలకు, తెలుగుదేశం పార్టీకు మీరు నిజంగా చిత్తశుద్ధితో, నీతితో, నిజాయితీతో, ముస్లిం సమాజం పట్ల ప్రేమతో, నిబద్ధతతో ఉంటే మీరు ఖచ్చితంగా సుప్రీంకోర్టులో కేసు వేయాలి, ఈ యాక్ట్ని రిపీల్ అయ్యేటట్టు చేయాలి. ఏ అమెండ్మెంట్స్ వల్ల ఈరోజు ముస్లిం సమాజం ఆందోళనలో ఉందో దానికి రిపీల్ చేసే విధంగా ప్రతి ప్లాట్ఫామ్ పైన, ప్రతి ఫోరం పైన, ప్రతి చోట కూడా మీ వాయిస్ వినిపించే విధంగా చేయాలి. లేదంటే ఈ రోజు నుంచి మీరు మా పైన బురద చల్లడం మానుకోవాలి అని చెప్పి మీకు సూటిగా తెలియజేసుకుంటున్నా. ఎన్ని మినిట్స్ వచ్చిందమ్మా?